ఇకపోతే నన్ను అంటున్నారు, రాజ్యాంగాన్ని మార్స్తామన్నా, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తాం కూని చేస్తున్నా, రాజ్యాంగాన్ని మార్స్తామన్నా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నా బీజేపీకి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు, అది రిజర్వేషన్ వ్యతిరేక పార్టీ అని చెప్పి ఈయనేదో నీతులు వల్లిస్తున్నాడు, ఈయనేదో నీతులు వల్లిస్తున్నాడు. సూటిగా సమాధానం చెప్పిండు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రాజ్యాంగమే మాకు ప్రమా ప్రామాణికం, రాజ్యాంగమే ప్రామాణికం. ఒకవేళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మళ్ళా పుట్టినా ఆయన రాసిన రాజ్యాంగాన్ని మార్చలేడు, అంత గొప్ప రాజ్యాంగం ఆయన అన్నమాట. జమ్మూ కాశ్మీర్లో ఆయన అన్నమాట, మాకు భగవద్గీత అయినా బైబిల్ అయినా ఖురాన్ అయినా ఏదైనా రాజ్యాంగమే అని చెప్పేశారు. మాకు భగవద్గీత అయినా ఖురాన్ అయినా బైబిల్ అయినా ఏదైనా మాకు రాజ్యాంగమే అని చెప్పి చెప్ చెప్పేశారు. నేను అంటున్నా, రాజ్యాంగ సూత్రాలకు లోబడి కాకుండా రాజ్యాంగాన్ని ధిక్కరించి పరిపాలించిన కాంగ్రెసే ఎమర్జెన్సీ తీసుకొచ్చింది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దేశంలో ఎక్కడ రోడెక్కలే ప్రజలు ఇప్పుడు. కానీ ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు మాత్రం లక్షల మందిని నిర్దాక్షిణ్యంగా అణిచేసింది. వేలాది మందిని బూటకపు ఎన్కౌంటర్లో చంపేసిన ఎమర్జెన్సీ కాలం మన తెలంగాణ కూడా చూసింది. వేలాది మంది లక్షలాది మందిని నిర్బంధ పెట్టి జైల్లో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక హక్కు నిన్న కాంగ్రెస్ లో చేరిన వ్యక్తికి లేదు. ఎన్నిసార్లు కాంగ్రెస్ రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్పి, ఎన్నిసార్లు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని చెప్పి, ఎన్నిసార్లు నిర్బంధం పెట్టింది, ఎమర్జెన్సీ పెట్టింది కాంగ్రెస్ అని చెప్పి శ్రీహరి మాట్లాడలే. టీడీపీలో ఉన్నప్పుడు ఎవరిని ప్రధాన శత్రుగా మాట్లాడిండు కడియం శ్రీహరి? బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఎవరిని ప్రధాన శత్రుగా మాట్లాడిండు? ఏ ప్రభుత్వం కూలిపోతా అని చెప్పిండు? టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రధాన శత్రువు, ప్రతిపక్షము అధికార పక్షంలో కాంగ్రెస్ ఉంటే ప్రతిపక్షం టీడీపీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికార పక్షం అయితే ప్రతిపక్షం కాంగ్రెస్. నువ్వు టీడీపీలో ఉన్నప్పుడు ఎవరిని ఎవరిని విమర్శించావు? కాంగ్రెసే విమర్శించావు. కాంగ్రెసే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని చెప్పావు. కాంగ్రెసే ఎమర్జెన్సీ తీసుకొచ్చిందని చెప్పావు. ఆ మాటలు మర్చిపోతావా? రుజువు ఉన్నాయి కదా. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నిన్నటి వరకు మొన్నటి వరకు ఏ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పావు? కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పావు, నువ్వే చెప్పావు. రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందంటే ఎమర్జెన్సీ పీరియడ్ లోనే, ఇందిరాగాంధీ పీరియడ్ లోనే. ఈ పదేళ్లలో ఏ రాజ్యాంగానికి ప్రమాదం రాలే. ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చిందంటే ఇందిరాగాంధీ తీసుకొచ్చిన ఎమర్జెన్సీ వల్లనే ప్రజాస్వామ్యానికి ప్రమాదం తీసుకొచ్చింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఏ ప్రజాస్వామ్యానికి ప్రమాదం రాలే. కాకపోతే నేను గమనిస్తున్న ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వాన్ని చూసి రెండు శక్తులు వాళ్లకు నిద్ర పట్టకుండా పోతున్నాయి. రెండు శక్తులకు గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక రెండు రకాల శక్తులకు నిద్ర పట్టకుండా పోతున్నది.
కలల్లో కూడా నరేంద్ర మోడీ గారిని చూసి కలవరిస్తున్నారు, భయపడుతున్నారు. ఆ రెండు శక్తుల్లో ప్రధాన శక్తి ఏంటంటే దేశాన్ని అస్థిరపరచాలనుకున్న ఉగ్రవాదులకు ఇవాళ నిద్ర పట్టకుండా పోయింది. దేశాన్ని అస్థిరపరచాలనుకున్న పాకిస్తాన్ ప్రోత్సాహంతో దేశంలో చొరబడి అస్థిరత్వాన్ని చూర తీసుకురావాలనుకున్న ఉగ్రవాదులకు నిద్ర పట్టకుండా పోయింది. ఆ ఉగ్రవాదులను పంపాలనుకున్న పాకిస్తాన్కి ఇప్పుడు నిద్ర లేకుండా పోతున్నది. ఉగ్రవాదులకే కాదు, ఉగ్రవాదులను ప్రోత్సహించాలనుకున్న, దేశాన్ని అస్థిరత్వం నెట్టాలనుకున్న పాకిస్తాన్కే నిద్ర పట్టకుండా పోతున్నది. అంటే ఉగ్రవాదుల జాడ అడ్రస్ లేకుండా పోతున్నది. వాళ్ళని ప్రోత్సహించాలనుకున్న పాకిస్తాన్కు నిద్ర లేకుండా పోతున్నది. అందుకనే డైరెక్ట్ చైనా రంగం మీదకి రాబోతున్నది. అట్లాంటి చైనాను ఎదుర్కొనే దమ్ము నరేంద్ర మోడీ గారికి ఉంటదే కానీ ఇంకా ఎవరికి ఉండదనే విషయం స్పష్టంగా రుజువవుతున్నది. రెండోది ఎవరికి నిద్ర పట్టకుండా పోతున్నది? రెండోది ఎవరికి నిద్ర పట్టకుండా పోతున్నది? ఈ దేశంలో అవినీతికి పాల్పడ్డ ఈ దేశంలో అవినీతికి పాల్పడ్డ వాళ్లను నిర్దాక్షిణ్యంగా జైల్లో పెడుతున్నది. కాంగ్రెస్ గత పదేళ్ల కాంగ్రెస్ పాలనలో, గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందున్న పదేళ్ల పాలనలో నిత్యం ఏదో స్కామ్ అంటూ నిత్యం ఏదో స్కామ్ అంటూ దేశ ప్రజల ముందు రోజు స్కామ్ల గురించి మాట్లాడేది. దేశ ప్రజలు ప్రతిరోజు ఒక స్కామ్ గురించి చర్చించేది. కానీ వల్ల అవినీతి పరులను వాళ్ళు ఎమ్మెల్యేలా, ఎంపీలా, మంత్రులా, ముఖ్యమంత్రులా అని చూడకుండా ఖచ్చితంగా జైల్లో పెడుతున్నది గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. అంటే ఇక్కడ నిద్ర పట్టకుండా పోతున్న వారికి, దేశాన్ని అస్థిరత్వంలో తీసుకెళ్లాలనుకున్న వాళ్ళకు నిద్ర పట్టకుండా పోతున్నది. వాళ్ళు ఉగ్రవాదులు, ఉగ్రవాదులు ప్రోత్సహించే పాకిస్తాన్. ఉగ్రవాదులకు ఇప్పుడు అడ్డా లేకుండా పోయింది, పాకిస్తాన్కు దిక్కు లేకుండా పోయింది. అవినీతి పరులు ఎంతటోళ్ళైనా బయట ఉండే పరిస్థితి లేదు, వాళ్ళు జైలుకెళ్లే పరిస్థితి వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా, ఇవాళ ఏ పార్టీలో ఉన్నా, ఏ ప్రభుత్వంలో ఉన్నా అవినీతికి పాల్పడితే ఏదో రకమైన కఠిన చర్యలు గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఉంటాయని చెప్పి వాళ్ళు ఇవాళ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇది మనం చూస్తున్నాం ఇప్పుడు. కాబట్టి మనకు అర్థమవుతున్నది, ప్రజాస్వామ్యానికి ప్రమాదం రాలే ఈ పదిహేనులో, కానీ అవినీతి పరులకు మాత్రం భయం పడుతుంది. రాజ్యాంగానికి ప్రమాదం రాలే, కానీ దేశాన్ని అస్థిరత్వం తీసుకెళ్లాలనుకున్న వాళ్ళకి నిద్ర పట్టకుండా పోతున్నది. అందువల్ల మళ్ళీ నరేంద్ర మోడీ గారు మూడోసారి వస్తేనే, మళ్ళీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతేనే దేశ భద్రత, దేశ గౌరవం దేశ భద్రత, దేశ గౌరవం, దేశ అభివృద్ధి మరింత ముందుకు సాగుతుంది. ఇప్పుడు మనకు పాకిస్తాన్తో ప్రత్యక్ష యుద్ధం జరిగే పరిస్థితి కంటే చైనా రంగం మీదకి వచ్చే పరిస్థితి ఉన్న ఈ సమయంలో, ప్రచారం చేస్తున్న సమయంలో ఆ చైనాను ధీటుగా ఎదుర్కోవాలంటే ఇరవై ఎనిమిది పార్టీల అంతర్గత కొట్లాడుకునే పార్టీల అధికారం వస్తే ఈ దేశాన్ని కాపాడుకోలేరు. కానీ నరేంద్ర మోడీ గారు మరోసారి వస్తేనే ఈ దేశాన్ని కాపాడుకోగలుగుతాడు, దేశ గౌరవాన్ని పెంచగలుగుతాడు అనే విషయం మేము స్పష్టం చేస్తున్నాం. ఇక పోతే ఆదా